Hello friends, welcome back to our channel. భారత్లో రోజు రోజుకు కార్ల వాడకం విపరీతంగా పెరుగుతోంది. ముఖ్యంగా మధ్యతరగతి ప్రజలు తమ దైనందిన వ్యాపార అవసరాల కోసం మంచి కార్లను కొనేందుకు ఆసక్తిని చూపిస్తున్నారు. వీరిని దృష్టిలో ఉంచుకునే ప్రముఖ ఆటోమొబైల్ కంపెనీలు అన్ని తక్కువ బడ్జెట్లో మంచి లుక్స్లో బెస్ట్ ఫీచర్స్, మంచి మంచి స్పెసిఫికేషన్స్తో ఎక్కువ మైలేజ్ ఇచ్చే కార్లను రూపొందించింది, మార్కెట్లోకి తెస్తున్నాయి. వాటిలో 8 లక్షల బడ్జెట్లోని టాప్ 10 కార్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. Number 1, Tata Punch features. ఈ టాటా పంచ్ అనేది ఒక 5 సీటర్ ఎస్యూవీ కారు. దీనిలో 1.2 లీటర్ సామర్థ్యం గల పెట్రోల్ ఇంజిన్ అమర్చారు. ఇది 6000 RPM వద్ద 86.63 BHP power, 3350 RPM వద్ద 115 NM torque generate చేస్తుంది. ఈ కారు CNG ఆప్షన్లోనూ లభిస్తోంది. ఈ కారు పెట్రోల్ వేరియంట్ 18.8 కిలోమీటర్ల మైలేజ్ను, CNG variant 26.99 కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తాయి. ఈ కార్లు ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లు కలిగి ఉంటాయి. ఈ కారు 33 వేరియంట్లలో 9 కలర్ ఆప్షన్లలో అందుబాటులో ఉంది. మార్కెట్లో ఇది Maruti Brezza, Hyundai Exter, Maruti Swift కార్లతో పోటీ పడుతోంది. పంచ్ ప్రైస్: మార్కెట్లో ఈ టాటా పంచ్ కారు ధర 5.99 లక్షల నుంచి 10.09 లక్షల వరకు ఉంటుంది. ఇక నెంబర్ 2, మారుతి స్విఫ్ట్ ఫీచర్స్ విషయానికి వస్తే ఈ మారుతి స్విఫ్ట్ అనేది 5 సీటర్ హ్యాచ్ బ్యాక్ కారు. దీనిలో 1.2 లీటర్ సామర్థ్యం గల పెట్రోల్ ఇంజన్ను అమర్చారు. ఇది 6000 RPM వద్ద 85.50 BHP power, 4400 RPM వద్ద 113 NM torque generate ఉత్పత్తి చేస్తోంది. ఈ కారు CNG ఆప్షన్లోనూ లభిస్తోంది. ఈ కారు పెట్రోల్ వేరియంట్ 22.38 కిలోమీటర్ల మైలేజ్ను, CNG variant 30.9 కిలోమీటర్ల మైలేజ్ను ఇస్తాయి. ఈ కార్లు ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లు కలిగి ఉంటాయి. ఈ కారు 11 వేరియంట్లలో 10 అందమైన రంగుల్లో లభిస్తోంది. మార్కెట్లో ఇది నేరుగా Hyundai Grand i10 Nios, Tata Punch కార్లతో పోటీ పడుతోంది. మారుతి స్విఫ్ట్ ప్రైస్ విషయానికి వస్తే మార్కెట్లో ఈ మారుతి సుజుకి స్విఫ్ట్ కారు ధర సుమారుగా 5.99 లక్షల నుంచి 9.03 లక్షల ప్రైస్ రేంజ్లో ఉంటుంది. కియా సోనెట్ ఫీచర్స్ విషయానికి వస్తే ఈ కియా సోనెట్ అనేది ఒక 5 సీటర్ ఎస్యూవీ కారు. ఇది 1.2 litre petrol engine, 1.5 litre diesel engine ఆప్షన్లతో ఉంది. ఈ కారు ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లతో వస్తోంది. ఈ కారు 4000 RPM వద్ద 114 BHP power, 4200 RPM వద్ద 115 NM torque generate చేస్తోంది. ఈ కారు లీటర్కు 18 నుంచి 19 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తోంది. ఈ కారు 19 వేరియంట్లలో లభిస్తోంది. మార్కెట్లో ఇది Hyundai Creta, Mahindra XUV 300లతో పోటీ పడుతోంది.
Mahindra XUV 300 features. ఈ మహీంద్రా XUV 300 అనేది ఒక 5 సీటర్ ఎస్యూవీ కారు. ఇది 1.2 litre petrol engine, 1.5 litre diesel engine ఆప్షన్లతో ఉంది. ఈ కారులో ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లు కలిగి ఉంటాయి. ఈ కారు 3750 RPM వద్ద 115 BHP power, 2500 RPM వద్ద 300 NM torque generate చేస్తోంది. ఈ కారు లీటర్కు 16.5 కిలోమీటర్ల నుంచి 20.1 కిలోమీటర్ల మైలేజ్నిస్తోంది. ఈ కారు 25 వేరియంట్లలో 11 కలర్ ఆప్షన్లలో అందుబాటులో ఉంది. మార్కెట్లో దీనికి హ్యుందై క్రెటా, కియా సెల్టోస్ నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. మహీంద్రా XUV 300 price. మార్కెట్లో మహీంద్రా XUV 300 car ధర సుమారుగా 7.99 లక్షల నుంచి 14.75 లక్షల ప్రైస్ రేంజ్లో ఉంటుంది. Hyundai Exter features. ఈ హ్యుందై ఎక్స్టర్ అనేది ఒక 5 సీటర్ ఎస్యూవీ కారు. దీనిలో 1.2 లీటర్ సామర్థ్యం గల పెట్రోల్ ఇంజన్ను అమర్చారు. ఇది 6000 RPM వద్ద 81.80 BHP power, 4000 RPM వద్ద 113 NM torque generate చేస్తోంది. ఈ కారు CNG ఆప్షన్లోనూ లభిస్తోంది. ఈ కారు పెట్రోల్ వేరియంట్ 19.2 కిలోమీటర్లు, CNG variant 27.1 కిలోమీటర్ల మైలేజ్నిస్తోంది. ఈ కారులో ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఆప్షన్లు కలిగి ఉంటాయి. ఈ కారు 17 వేరియంట్లలో 9 అందమైన రంగుల్లో లభిస్తోంది. మార్కెట్లో దీనికి మారుతి బలెనో, మారుతి బ్రెజా నుంచి గట్టి పోటీ ఎదురవుతోంది. చూసారు కదా, ఇది ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.